Hi friends, welcome to S K Creations channel. ఇప్పుడు మనం పందెంకోడి బిర్యానీ తీసుకొచ్చాము. ఇది ఈ బిర్యానీతో పాటు రైతా, గ్రేవీ, ఆనియన్, నీము ఇచ్చారు. ఇది యాక్చువల్లీ ఇద్దరు షేరింగ్కి పనికి వస్తుంది, సరిపోయేలాగా ఉంటుందని చెప్పారు. ఓకే, చాలాసార్లు ట్రై చేసాం, బట్ చాలా బిర్యానీలు చూసాం. సరే, ఈ బిర్యానీ కూడా చూద్దాం ఒకసారి, ఇంటికి తెచ్చుకున్నాము. ఇప్పుడు మనం ఈ బిర్యానీ సర్వ్ చేసుకొని చూద్దాము క్వాంటిటీ ఏంటి అనేది. Wait for. చాలా వేడిగా ఉంది. ఓకే, ఇప్పుడు సర్వ్ చేసుకొని చూద్దాము. ఇది దమ్ బిర్యానీ. ఇప్పటికి రెండు పీసులు వచ్చినాయి బయటికి. రైస్ కూడా బాగానే క్వాంటిటీ ఉంది, ఎందుకంటే రెండు ప్లేట్లు సర్వ్ చేయంగా కూడా ఇంకా వాళ్ళు ఇచ్చిన బాక్సులో ఇంకా ఉంది. పీసెస్ కూడా బాగానే ఉన్నాయి. ఓకే, ఓవరాల్గా చూస్తే ఇది టూ పర్సెంట్ షేరింగ్కి సరిపోయే సరిపోయే సరిపోతుంది. మీరు కూడా హైదరాబాద్ వచ్చినప్పుడు పందెంకోడి బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగుంది. చూడటానికి చాలా బాగా అనిపిస్తుంది, బట్ తింటే కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే హైదరాబాద్ బిర్యానీ అనేది వరల్డ్ వైడ్ ఫేమస్. దాంట్లో ఆ హోటల్స్ పేరు కానీ లేదంటే అవి మారచ్చేమో కానీ టోటల్గా బిర్యానీ ఫ్లేవర్ అయితే మారదు. సో మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు పందెంకోడి బిర్యానీ ట్రై చేయండి. ఒక బిర్యానీ ఇద్దరికి సరిపోతుంది. Okay, thank you for watching. Subscribe చేయండి. Thank you.